మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖలో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన జడ్చర్ల పిఎస్ నుండి ఫోటోగ్రాఫర్గా విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐ శ్రీనివాసులు, ఏఆర్ హెడ్క్వార్టర్స్ నందు విధులు నిర్వహిస్తున్న ఏఆర్ఎస్ఐలు అబ్దుల్ నయూం, సయ్యద్ యూసఫ్ అలీ, అబ్దుల్ నయూం, అబ్దుల్ జమీర్ జిల్లా ఎస్పీ తన కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ రోజుతో తమ సర్వీస్ను ముగించుకొని పదవి విరమణ పొందడం జరిగిందని, గత నలభై సంవత్సరాలుగా క్రమశిక్షణతో పోలీస్ శాఖలో పనిచేస్తూ ప్రజలకు సేవలు అందించిన ఈ నలుగురు అధికారులను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. పదవీ విరమణ అనంతరం ప్రభుత్వం నుంచి వారికి చెందవలసిన అన్ని రకాల ప్రతిఫలాలను త్వరితగతిన అందేలా చర్యలు చేపట్టాలని జిల్లా పోలీస్ కార్యాలయ అధికారులకు సూచించారు. అనంతరం పదవి విరమణ పొందిన పోలీస్ అధికారుల కుటుంబాలకు ప్రస్తుత ప్రస్తుత స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. తమ శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడపాలని తెలిపారు. భవిష్యత్తులో ఏ విధమైన సహాయం కావాలన్నా వెంటనే తమను సంప్రదించాలని వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ రాములు, ఏఆర్ అదనపు S P Suresh Kumar, D S P A R Srinivasulu, A O Shrimati Rukminibai, Nagesh, R I, M T O జిల్లా పోలీస్ సంఘం అధ్యక్షులు వెంకటయ్య పాల్గొన్నారు.